నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపైన ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేశాయి. గత ఏడాది కాలంగా పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ నిధులు జమ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు మరో విడతగా పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలపైన కీలక సమాచారం అయితే అందించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లోకి ఒకే సమయంలో జమ కానున్నాయని ఇప్పుడు ఈ ముహూర్తం పైన స్పష్టత అయితే ఇచ్చారు. ఏపీలో వార్షిక బడ్జెట్ను ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇది మూడో బడ్జెట్. దాదాపు మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లతో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఏపీ కేబినెట్లో పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ బడ్జెట్ను ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం బడ్జెట్కు ఆమోదం తెలిపింది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో పదకొండు పాయింట్ పదిహేను నిమిషాలకు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇక ఈ బడ్జెట్లో నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలను రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందించబోతున్నామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇది ఈసారి మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీలకు అనుగుణంగా సూపర్ సిక్స్ పథకాలకు బడ్జెట్లో కేటాయింపు ఉంటుందన్నారు. అలాగే పోలవరం, అమరావతి రోడ్ల నిర్మాణం, ఇతర మౌలిక సదుపాయాలతో కలిపి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అనంతరం బడ్జెట్ సమావేశంలో మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా, తల్లికి వందనం పథకాలతో పాటుగా రైతులకు అధిక మొత్తంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అవసరమవుతాయని, దానికోసం ఈ బడ్జెట్లో అనుగుణంగా నిధులను కేటాయించామని వెల్లడించారు. కేంద్ర బడ్జెట్ ప్రక్రియ పూర్తి కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పైన భారీ శుభవార్త ప్రకటించారు మంత్రి అచ్చెన్నాయుడు గారు. కేంద్ర బడ్జెట్ ప్రక్రియ పూర్తి కావడంతో రైతులకు సంబంధించి కీలక నిర్ణయం ప్రకటించారు. కేంద్రం ప్రతి ఏటా మూడు విడతలుగా అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత నిధులు విడుదలపైన ఒక కీలక నిర్ణయం తీసుకొచ్చారు. నవంబర్ పంతొమ్మిదో తేదీన ఇరవై ఒకటో విడత నిధులను ప్రధాని నరేంద్ర మోదీ గారు విడుదల చేయగా, ఏపీ ప్రభుత్వం కూడా అదే సమయంలో పీఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేశారు. ఈ రెండు పథకాల నిధులను ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. కాగా ఇరవై రెండవ విడత నిధులను తొలుత సంక్రాంతి సమయంలోనే విడుదల చేస్తారని భావించినప్పటికీ కూడా ఫిబ్రవరి బడ్జెట్ సమయంలోనే విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఈ నిధులను విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ పథకం ద్వారా దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటి వరకు ఇరవై ఒకటో విడతల్లో నాలుగు లక్షల కోట్లకు పైగానే నిధులను అందించారు. కాగా ఏపీలో కూటమి ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి తాము ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు తొలి విడతగా పీఎం కిసాన్తో కలిపి రెండు విడతల్లో ఐదు వేల రూపాయలు చొప్పున పదివేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. ఇక ఇప్పుడు మూడో విడత నిధులను పీఎం కిసాన్ ఇరవై రెండో విడతతో కలిపి జమ చేయబోతున్నారు.
మూడో విడతగా ఏపీ ప్రభుత్వం అర్హత పొందినటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా మూడు విడతలుగా పీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ప్రకటించిన ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ నిధుల కేంద్రం ఇస్తున్నారు. ఆరు వేల రూపాయలు మినహాయించి మిగిలినటువంటి పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా పీఎం కిసాన్తో పాటుగానే అందించాలని నిర్ణయం తీసుకున్నారు.
కూటమి ప్రభుత్వం అంచెలంచెలుగా ఆధునికతో, నూతన టెక్నాలజీతో ముందుకు పోతూ ఉంది. దేశంలోనే తొలిసారిగా శాటిలైట్ ఆధారిత టెక్నాలజీతో పంటల విస్తీర్ణ లెక్కింపును చేపట్టగా నీటి లభ్యత తక్కువగా ఉన్నటువంటి జిల్లాల్లో ఖాళీల భూముల శాతం అధికంగా ఉన్నట్లు తెలిపింది. ఒక గ్రామంలో ఐదు వందల ఎకరాలు సాగు యోగ్యమయ్యే భూమి ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఎకరాల్లో మాత్రమే పంటలు వేస్తున్నారని శాటిలైట్ ఇమేజెస్ స్పష్టం చేశాయి. అయితే ఈ శాటిలైట్ మ్యాపింగ్తో పంట బీమా అమలులో రైతులకు నష్టపరిహారం సకాలంలో అందడమే కాకుండా వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ, కొనుగోళ్లు, అమ్మకాల్లో పారదర్శకత తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ సర్వే నిర్వహిస్తున్నామని, గ్రామాల్లో సర్వే నెంబర్ల వారీగా ఏఈఓలు క్షేత్రస్థాయిలో పర్యటించి ఖచ్చిత వివరాలు సేకరించి లోటుపాట్లు సరిచేస్తారని సమాచారం ఇచ్చారు.
మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే ఏపీ వాసులై ఉండాలి. అదేవిధంగా ఆ రైతుకు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయసు అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా ఏ రైతుకైతే ఐదు ఎకరాల లోపు భూమి ఉంటుందో ఆ రైతులకి పథకం వర్తిస్తుంది. భూమి ఆ రైతు పేరును మాత్రమే ఉండాలి.
రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు రైతులకు ఇచ్చే సాయాన్ని పెంచుతూనే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఇచ్చే సాయాన్ని పెంచారు. ఇక దేశంలోని అనేక రకాల ప్రభుత్వాలు వీటి సహాయాన్ని అయితే పెంచుతూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పీఎం కిసాన్ పథకాన్ని పెంచలేదు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనుకునేవారు వారి యొక్క ఆధార్ కార్డు, పట్టాదార పాస్ పుస్తకం, బ్యాంక్ పాస్ పుస్తకం, ఫోటోలు, సర్వే నెంబర్ వివరాలు, మొబైల్ నెంబర్ ఆధారంగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం వెల్లడించింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత నిధులను అందుకుని మూడో విడత నిధుల కోసం ఎదురుచూస్తున్నటువంటి రైతుల యొక్క అర్హతల ఆధారంగా అర్హుల జాబితా విడుదల చేయబోతున్నామని, రైతు భరోసా కేంద్రాల్లో ఈ యొక్క అర్హుల జాబితా అనేది అందుబాటులో ఉంటుందని మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. రైతులు అటు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో ఖచ్చితంగా చూసుకోవాలని, రెండు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నవారికి మాత్రమే ఆరు వేల రూపాయల చొప్పున ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన నిధులు విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు.
అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులకు అండగా నిలుస్తున్నామని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం ధాన్యం సేకరణ, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ సంవత్సరం కురిసినటువంటి అకాల వర్షాలతో నష్టపోయినటువంటి రైతులకు సహాయం అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసినటువంటి గంట వ్యవధిలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని వెల్లడించారు. ఇది గత ప్రభుత్వాల కంటే భిన్నమని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం పైన మరొక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా సుమారుగా నలభై ఏడు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లోకి ప్రభుత్వం నగదైతే జమ చేయడం జరిగిందండి. అయితే కొన్ని కారణాల వల్ల పలువురు రైతులకు అన్నదాత సుఖీభవ సాయం అయితే అందలేదు. వెబ్ల్యాండ్ రికార్డులో తప్పులు ఉండటమే దీనికి ముఖ్య కారణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేకపోయారు. కాగా ఫిబ్రవరి నెలలో విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత నిధులనేవి ప్రతి రైతుల ఖాతాలోకి జమ కావాలని దానికోసం ఈ కొత్త మార్గదర్శకాలు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఆధార్ కార్డు నెంబరు తప్పుగా మ్యాపింగ్ కావటం, ఒకే ఆధార్ నెంబరు ఒకరికంటే ఎక్కువ మంది పట్టాదారులకు అనుసంధానం కావటం, భూమికి ఆధార్ కార్డు అనుసంధానం జరగకపోవడం వంటి కారణాలతో అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం లేదని, పథకానికి అర్హత ఉన్నప్పటికీ కూడా ఈ సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం అందలేదని వెల్లడించారు. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలోనే రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ సీడింగ్పై సేవా ఛార్జీ మినహాయింపు ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ఆధార్ సీడింగ్లో తప్పులు ఉండేటువంటి రైతులు ఏ విధంగా తప్పులు సరిదిద్దుకోవాలి అంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి యాభై రూపాయలు సేవా ఛార్జీలు చెల్లించి సవరణ అయితే చేయించుకోవాల్సి ఉండేదండి. అయితే ప్రభుత్వం రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల సేవా ఛార్జీని మాఫీ చేస్తూ ఈ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉందండి. ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులకు ఉచితంగా ఈ సవరణలు అయితే చేసేందుకు వీలైతే కల్పించారు. అయితే ఈ ఈ అవకాశం అనేది కేవలం అన్నదాత సుఖీభవ పథకం కింద ధృవీకరించే రైతులకు మాత్రమే వర్తిస్తుందంటూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా ఆధార్ సీడింగ్ చేయించుకున్నటువంటి రైతుల యొక్క వివరాలను సవరించి వీరందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో చేర్చడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అర్హుల జాబితాలో చేర్చి ఫిబ్రవరి
ఫిబ్రవరి పద్నాలుగు వార్షిక బడ్జెట్ అమలు చేసిన అనంతరం.
వారంలోనే ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి అయితే అన్నదాత సుఖీభవ మూడో విడతగా డబ్బులను అయితే జమ చేసే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతులకు శుభవార్త అయితే అందించడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడత నిధులను ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన విడుదల చేస్తున్నట్లు తేదీని అయితే ఖరారు చేశారు. ఇప్పటికే రెండు విడతల కింద ఏడు వేల రూపాయల చొప్పున నిధులను విడుదల చేయగా మూడో విడతగా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.